దేవుడు నిన్ను దీవించాలనుకుంటే అది కోర్టు కేసు అయినా, అది ల్యాండ్ ఇష్యూ అయినా, అది పొలమైనా, అది ఇల్లు అయినా, అది ఏదైనా కూడా సరే, గర్భఫలమైనా కూడా సరే, దేవుడు తలుచుకుంటే సెకండ్లో దాన్ని మార్చగలడు. అది ఇంకా ఆలస్యం అవుతుందంటే ఆలోచన చేయట్లే, నీ బుర్ర పని చేయట్లే, అది నీ జీవితంలో ఇంకా అది లేట్ అవుతుంది, ఇంకా ఆశీర్వాదం వెనకపోతుంది వెనకపోతుంది. కారణం మిమ్మల్ని బట్టి నా ప్రభు నామం దూషణ పాలవుతుంది. దేవుడు ఎలా చేస్తాడు? దేవుడు నీ జీవితంలో ఎలా ఆశీర్వదిస్తాడు? నీ తాగుడు వదిలిపెట్టకుండా, నీ తిరుగుబోతను వదిలిపెట్టకుండా నీ కుటుంబం ఎలా దీవించబడుతుంది? నీ భార్యకు ఆరోగ్యం ఎలా వస్తుంది? ఎలా వస్తుందండి? ఎలా నీ కోర్టు కేసులు బాగవుతాయి? ఎలా నీ కుటుంబం సెటిల్ అవుతుంది? ఎలా ఫైనాన్షియల్గా బ్లెస్ చేయబడతారు? ఎలా డబ్బులు పై నుంచి కిందకు వస్తాయి? అందుకే అంటున్నాడు, నిన్ను చూసిన వారు ఎవడైతే నువ్వు ఇంట్లో పోతుంటే నీ ఫ్రెండ్.